హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో వంకాయ మసాలా బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు: వంకాయలు చిన్న చిన్నవి, దానికి కావాల్సిన మసాలా ఐటమ్స్ అన్నీ లవంగాయలు, యాలక్కాయి, దాల్చిన చెక్క, కొద్దిగా అల్లం, కొద్దిగా ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర. స్టఫ్లోకి ఉల్లిపాయలు కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్నాం. శనగపిండి ఒక కప్పు, కొద్దిగా కారం, కొద్దిగా వరిపిండి, ఉప్పు, కొద్దిగా తినే సోడా. ఇప్పుడు తయారు చేసుకునే విధానం: ముందుగా వంకాయల్ని ఇలా నాలుగు పక్కల కట్ చేసుకుని ఉంచుకోవాలి. కడిగి కడిగి ఆడబెట్టేసుకుని నాలుగు సైడ్లు పెట్టుకోవాలండి, ఇలాగా ఫోర్ సైడ్స్. ఇదిగోండి, ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ముందుగా వేయించుకుందామండి. ముందుగా నూనె కాగపెట్టుకుని, నూనె కాగాక అందులో వేసుకోవాలండి. ఇలా హాఫ్ వేగేదాకా వేయించుకోవాలండి. వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు స్టఫ్ ప్రిపేర్ చేసుకుందామండి. ఇది వేగేలోపు చూడండి, ఇలా హాఫ్ వేగేదాకా వేయించుకుంటే చాలండి, తీసేసుకోవచ్చు. ముందుగా స్టఫ్కి కావాల్సింది వేసుకుని మిక్సీ పట్టుకుందామండి. దాల్చిన చెక్క, లవంగాయలు, యాలక్కాయలు, ఎండుమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర. ముందుగా దీన్ని మిక్సీ పట్టుకుని అప్పుడు ఆనియన్స్ యాడ్ చేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా ఆడుకుని ఇప్పుడు దీంట్లో ఆనియన్స్ యాడ్ చేసుకోవాలండి. ఉప్పు కూడా రెండు కలిపి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, తరిగి పెట్టుకున్న ఆనియన్స్, అన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా.
కొంచెం ఆయిల్ వేసి
ఇలా గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా. దీనిని కొంచెం ఆయిల్ వేసుకుని వేయించుకోవాలండి. వేయించుకోవడం చూపిస్తాను. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ గ్రైండ్ చేసుకుని వేయించుకోవాలండి. కొంచెం కలర్ మారేదాకా ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. సిమ్లో పెట్టుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇలా గట్టిగా వచ్చేదాకా వేపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇది చల్లారాక వంకాయలో స్టఫ్ చేసుకోవడమే అండి. ఈలోపు చల్లారేలోపు బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందామండి. శనగపిండి, కొద్దిగా వరిపిండి, రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా తినే సోడా, కొద్దిగా కారం. బజ్జీ పిండిలోనే కలుపుకోవాలండి సేమ్. ఇలా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ చూసుకోండి, ఇలా రావాలి. బ్యాటర్ ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు స్టఫ్ పెట్టుకుందాం. చల్లారిపోయింది అది.
సెకండ్స్.
చల్లారిపోయిందండి. ఇప్పుడు దీంట్లో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. క్రంచీ క్రంచీగా ఉండాలండి, అందుకే పచ్చిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఒకసారి కలిసేలా కలుపుకుని స్టఫ్లో స్టఫ్ చేసేసుకుందామండి. స్టఫ్ ఇలా చేసుకుందామండి. అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇంకోండి, ఇలా అన్నీ స్టఫ్ చేసుకుని ప్రిపేర్ చేసేసుకున్నాం. ఆయిల్ ఫ్రై అవుతుందండి. బ్యాటర్లో ముంచి వేసేసుకోవడమే అండి. డీప్ ఫ్రై చేసుకోవాలండి. దాంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్లో ముంచుకుని బజ్జీలా వేసుకోవడమే.
వేగిపోయాయండి. ఇలా వేగిపోయాక తీసేసుకోవాలి. సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. అయిపోయిందండి. ఎంతో రుచికరమైన ఎంతో రుచికరమైన వేడి వేడి వంకాయ మసాలా బజ్జీ రెడీ అండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.